Hi friends, welcome back to my channel. ఇప్పుడైతే నేను పత్రి కోయడానికి అయితే వచ్చేసాను. పల్లెటూరులో సహజంగా మన ఇంట్లో ఉండేటువంటి పత్రి ఏమిటనేది మీకు చూపిస్తాను, అందరూ కూడా చూడండి. మాకైతే ఇక్కడ మళ్ళీ వర్షం మొదలైంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఎంత కూల్గా ఉందనేటువంటిది మీరే చూడండి ఒకసారి వీడియోలో. సరే, ఇప్పుడైతే మనం విషయంలోకి వచ్చేస్తే, ఇప్పుడు మనం మన ఇంట్లో ఉన్నటువంటి పత్రి ఏంటి, మన ఇంట్లోనే వినాయక చవితి రోజు ఏ పత్రి పెట్టుకోవచ్చు అన్నటువంటి విషయం ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి జామ చెట్టు. ఇదైతే మా ఇంట్లో నేను పెంచుకుంటున్నాను. అయితే శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి మారేడు వృక్షం. ఇది కూడా నేను మా ఇంట్లో పెంచుకోవడం జరుగుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మూడవ పత్రి. ఇది దానిమ్మ పత్రి. ఇది దానిమ్మ చెట్టు. ఇది మా ఇంట్లో అయితే నేను పెంచుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మరొక పత్రి, మందార పత్రి. ఇది ఎర్ర మందారం చెట్టు. ఇది మన ఇంట్లో పెంచుకోవడం జరుగుతుంది. ఇది నాలుగవ పత్రి. ఇదిగోండి ఫ్రెండ్స్, మరొక పత్రి అయితే వచ్చేసాను. ఇది గన్నేరు చెట్టు. ఇది గన్నేరు పత్రి. ఇది కూడా వినాయకుడికి చాలా ఇష్టం. ఇది ఐదవ పత్రి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, నేను పత్రి కోయటం మొదలు పెట్టానో లేదో మళ్ళీ వినాయకుడు నాకు విఘ్నాల్ని తీసుకొచ్చేసాడు. ఈ వర్షం ఈ పూట ఆగితే పత్రి ఇప్పుడు చూపిస్తాను, లేదంటే మీకు టుమారో చవితి రోజే చూపిస్తాను. ఇప్పటికైతే మ్యాక్సిమం పత్రి కోసుకొచ్చి చూపించే వీడియో ఇప్పుడు మీకైతే చూపించేస్తాను. మామిడి ఇది కూడా మా ఇంట్లో నేను పెంచుకోవడం జరుగుతుంది. ఈ మామిడాకులు కూడా ఇప్పుడు మనం కోసేసుకున్నాం ఈ వర్షంలోనే. వినాయకుడు ఎన్ని విఘ్నాలను చూపించినా సరే ఇప్పుడు మనమైతే ఖచ్చితంగా ఈ పత్రి కోసుకొని రేపటికైతే మనం ఏర్పాట్లు అయితే చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఉమ్మెత్త చెట్టు. ఇది వినాయక చవితి రోజు మాత్రమే వినాయకుడికి పెట్టేటువంటి పత్రి తులసి పత్రి. ఇది వినాయక చవితి రోజు తప్ప వీటి రోజుల్లో వినాయకుడికి ఈ యొక్క తులసి పత్రి పెట్టకూడదు. దీన్ని కూడా ఇప్పుడు మనం తీసేసుకుందాం. ఇప్పుడు మనమైతే వెదురు చెట్టు ఆకు కోసుకుందాం. వెదురు చెట్టు అనేటువంటిది ఎంతో ఇష్టమైనటువంటి పత్రి వినాయకుడికి. ఈ వృక్షం సీతాఫల వృక్షం. దీన్ని కూడా ఇప్పుడు మనం తీసుకుందాం. మొత్తం నేను ఇంటికి వెళ్ళాక కౌంట్ చేసి చెప్తాను. ఇప్పటికైతే ఇక బయట దొరికేటువంటి ఫలాల దగ్గరికైతే, పత్రి దగ్గరికైతే నేను రావటం జరిగింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మనకి ఎన్ని బయట లభించాయి, ఎన్ని ఇంట్లో లభించాయి అన్నటువంటి విషయం నేను మీకు చెప్తాను. జిల్లేడు శ్వేతార్కము అంటాం కదా, వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు.
ఇది నల్లని ఉమ్మెత్త చెట్టు అంటారు. తెల్ల ఉమ్మెత్త ఉంటుంది, నల్లని ఉమ్మెత్త కూడా ఉంటుంది. ఇది నల్లని ఉమ్మెత్త.
ఇది గరిక అని మనం చెప్పుకుంటాం. ఈ గరిక ఎంతో ఇష్టమైనటువంటిది వినాయకుడికి. ఇది రేగి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చెరుకు కోసం ప్రయత్నం చేయడానికి సుమారు సాయంత్రం 6:30 సమయం అయింది. ఈ సమయంలో అయితే బయలుదేరుతున్నా. ఇప్పుడు దాకా అయితే బాగా వర్షం పడింది ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, చెరుకు కోసం అయితే చాలా ప్రయత్నం చేశాను, చెరుకు అయితే దొరకలేదు. ఇప్పుడు మనమైతే జమ్మి ఆకుని కోసేసుకుందాం. జమ్మి అన్నా కూడా వినాయకుడికి ఇష్టమే పత్రిలో. ఇక్కడతో డే 1 వీడియోని, పత్రి కోసేటువంటి వీడియోని కంప్లీట్ చేసుకుందాం. ఈ డే 1లోనే మనం వినాయకుడి యొక్క మండపాన్ని కూడా ఎలా ఏర్పాటు చేయాలి ఏంటి అన్నటువంటి విషయాన్ని కూడా నేను చూపించేస్తాను మీకు ఈ డే 1 వీడియోలో. డే 2లో పూజ చేసుకునే చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇవన్నీ కూడా సేకరించేశాను. చీకటి పడిపోయింది కదండి, అందుకని ఇందాక వీడియో తీసుకోవడం చూపించలేదు. అయితే నేను ఇంత పత్రి కోసుకునేటప్పుడు ఒకటే పేరు కలిగినటువంటి రెండు చెట్లు, అది నలుపు ఉమ్మెత్త. మీరు బాగా గమనించండి, ఇక్కడ నల్లగా ఉంటుంది కాడ, దీని పువ్వు కూడా నలుపే ఉంటుంది. ఇదిగోండి ఉమ్మెత్త అని చెప్పడానికి మీకు ఇదిగోండి ఉమ్మెత్త కాయ. అలాగే ఇదే ఉమ్మెత్తతో దీంట్లో తెలుపు ఉమ్మెత్త, దీని కాడ చూడండి తెల్లగా ఉంటుంది, దీని పువ్వు తెలుపు వస్తుంది. ఈ నలుపు ఉమ్మెత్తకి తెలుపు ఉమ్మెత్తకి డిఫరెంట్ ఏంటంటే, ఈ తెలుపు ఉమ్మెత్తని మనము ఎక్కువగా వినాయక చవితుల్లో వాడుకుంటాం. కానీ నలుపు ఉమ్మెత్తకి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటంటే ఆ ప్రత్యేకత, ఈ దీని యొక్క పువ్వుతో పరమేశ్వరుడికి ఆరాధన చేస్తే ఐశ్వర్యం వస్తుంది. ఇది ఈ చెట్టుకు ఉన్నటువంటి విశేషమైనటువంటి ఫలితం. అయితే ఈ విషయాన్ని పక్కన పెడితే ఫైనల్లీ నేనైతే రేపు వినాయక చవితికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఎప్పుడూ కూడా 5 డేస్ ముందే చేసుకుంటా. ఈసారి కొంచెం జ్వరాలు, ఫీవర్స్, వర్షాలు వీటి కారణంగా నాది ఒక 3 డేస్ లేట్ అయింది. అందుచేత అయితే నేను చెరుకు అలాంటివి సేకరించలేకపోయాను. అదొకటైతే నాలో కొంచెం బాధగా ఉంది. అయినా సరే నేను దాని గురించి అయితే బాధపడను. వెలగ కూడా దొరకదు అని బాధపడ్డా కానీ వెలగ కూడా దొరికింది. ఇది మా స్నేహితుడు అందజేశాడు. దీనికే వెలగ కూడా ఉంది. అదైతే మన యొక్క అదృష్టం అనుకోవచ్చు, గణపతి మనకి ఇచ్చాడు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ వెలగ కూడా దొరికింది. ఇక్కడికి ఈ వీడియోని ఇలా పత్రి కోసుకునేటువంటి వీడియోని నేను పూర్తి చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేనైతే అలంకరించుకున్నాను నా యొక్క గణనాథుడిని. అయితే ఇంకా పూర్తిగా అలంకరణ చేయాలి. సుమారుగా ఇప్పుడు సమయం 11 గంటలు 12 గంటలు అవుతుంది రాత్రి.
11 గంటల 12 నిమిషాలు అవుతుంది. అందుకని ఇప్పుడైతే నేను నా మండపాన్ని సదురుకోవటం అయితే ఆపేశాను. నేను ఈ విధముగా పైన పాల వెళ్ళి అన్నీ కూడా ఒక మండపంలో ఎలా అయితే మనం ఏర్పాటు చేసుకుంటామో ఆ విధముగా అయితే ఏర్పాటు చేశాను. నా గణనాథుడు మట్టి గణపతి. మట్టి శ్రేయస్కరము కాబట్టి నేను మట్టి గణపతిని అయితే పెట్టుకున్నాను, వరసిద్ధి గణపతిని. రేపు మిగిలినటువంటి కార్యక్రమాలు అవన్నీ కూడా మీకైతే ఈ వీడియోలో కంటిన్యూగా చూపిస్తాను.